హలో ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మనము రెగ్యులర్గా గ్యాస్ని అయితే యూజ్ చేస్తూ ఉంటాం కదండి. సో స్టవ్ పైన అన్ని ఫుడ్ ఐటమ్స్ గట్రా వండుతూ ఉంటాము. అయితే ఈ గ్యాస్ సిలిండర్ అనేది మనకి ఎన్ని రోజులు రాదు. కొంతమందికి అయితే ఒక వన్ మంత్ ట్వంటీ డేసే వస్తూ ఉంటుంది. అయితే గ్యాస్ సిలిండర్ మనకు త్వరగా అయిపోవడానికి గల కారణం ఏంటి, అలాగే మన టైంని మనీని సేవ్ చేసుకునే కొన్ని useful kitchen tips అయితే ఉన్నాయి. సో తప్పకుండా చూడండి. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. టిప్ నెంబర్ వన్ అండి, మనం మార్కెట్ నుంచి ఆకుకూరలు అనేవి ఒకేసారి ఇలా ఎక్కువగా తెచ్చుకుంటూ ఉంటాము. ఆకుకూరలు ఏంటి అంటే తెచ్చిన వెంటనే మనం వండుకొని తినలేం కదండి. సో ఫ్రిడ్జ్లో పెట్టేసి ఒక టూ త్రీ డేస్ అయిన తర్వాత వీటిని కుక్ చేసుకొని తింటూ ఉంటాము. అయితే ఈ ఆకుకూరలు అనేవి అప్పటికే పాడైపోయి ఉంటాయి. మనం తెచ్చుకునేటప్పుడు తడిగా తెచ్చేసి అలానే ఫ్రిడ్జ్లో పెట్టేసామనుకోండి, అది వన్ డే అయ్యేసరికి మనకి కుళ్ళిపోయి ఆకు అంతా కూడా పాడైపోతుందండి. సో అలా ఆకుకూరలు అంటే ఈ ఆకుకూరలు ఏవైనా సరే, అది గోంగూర అవ్వచ్చు, సో తోటకూర, పాలకూర, ఏ కూర అయినా సరే తెచ్చిన వెంటనే డైరెక్ట్గా ఫ్రిడ్జ్లో పెట్టకుండా మీకు వీటిని కట్ చేసే అంత టైం లేనప్పుడు చక్కగా ఇంట్లో న్యూస్ పేపర్స్ ఉంటాయి కదా, ఒక న్యూస్ పేపర్ని తీసుకొని ఈ విధంగా మనం తెచ్చుకున్న ఆకుకూరలు అన్నింటినీ కూడా ఆ న్యూస్ పేపర్లో వేసేసి ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసుకున్న తర్వాత మీరు ఫ్రిడ్జ్లో పెట్టుకున్నారనుకోండి, టూ త్రీ డేస్ అయినా సరే అవి పాడైపోకుండా కుళ్ళిపోకుండా మనకి ఆకుకూరలు తెచ్చేటప్పుడు ఎంత ఫ్రెష్గా ఉన్నాయో మనం వండుకున్నప్పుడు కూడా అంతే ఫ్రెష్గా ఉంటాయి. సో తప్పకుండా ఈ టిప్ చాలా బాగా యూస్ అవుతుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. నెక్స్ట్ మరొక యూస్ఫుల్ టిప్ అండి. ఇప్పుడు ఫోన్ లేని వాళ్ళంటూ ఎవ్వరూ లేరు. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళు, ముసలి వాళ్ళు అందరూ కూడా ఇప్పుడు టచ్ మొబైల్స్ యూజ్ చేస్తూ ఉంటున్నారు కదా. ముఖ్యంగా ఇంట్లో పిల్లలు ఉన్నారు అంటే మాత్రం తప్పకుండా గేమ్స్ ఆడడానికైనా సరే మొబైల్ అయితే యూజ్ చేస్తూ ఉంటారండి. మొబైల్ మాటి మాటికి తీస్తూ ఉంటారు. ఇవి ఏంటి అంటే ఆ యొక్క పైన స్క్రీన్ ఉంటుంది కదా, ఆ స్క్రీన్ అంతా కూడా మనకి వాళ్ళు మాటి మాటికి యూజ్ చేయడం వల్ల ఈ విధంగా ఒక డస్ట్ పట్టేసినట్టుగా మనకి అంత క్లారిటీ అనేది ఉండదు. మనం ఏదైనా వీడియో చూసాము అన్నప్పుడు కూడా అంత క్లారిటీ అనిపించదు. సో మనం ఈ స్క్రీన్ కూడా మనం అప్పుడప్పుడు నీట్గానే క్లీన్ చేసుకోవాలి. ఫస్ట్ కోకోనట్ ఆయిల్ ఉంటుంది కదండి ఇంట్లోని, ఈ కోకోనట్ ఆయిల్ని కొంచెం ఇలా ఫోన్ స్క్రీన్ పైన వేసేసుకొని ఏదైనా ఒక స్మూత్గా ఉన్న క్లాత్ తోటి నీట్గా క్లీన్ చేసేయండి, అంటే తుడిచేయండి. తర్వాత టాల్కన్ పౌడర్ ఉంటుంది కదా, మనం ఫేస్కి యూజ్ చేసుకునే పౌడర్ కొంచెం ఆ యొక్క స్క్రీన్ పైన వేసేసి ఇలా మనకి స్పెట్స్ కొనేటప్పుడు స్మూత్ క్లాత్స్ అయితే ఇస్తూ ఉంటారు కదండి, ఆ క్లాత్ తోటి కనుక మీరు తుడిచారనుకోండి, అంటే క్లాత్ అనేది చాలా స్మూత్గా ఉంటుంది కాబట్టి మనకి ఫోన్కి ఎలాంటి డ్యామేజ్ వచ్చే ఛాన్సే ఉండదు. లేదు అంటే ప్యూర్ కాటన్ తోటైనా సరే మీరు నీట్గా ఇలా క్లీన్ చేసుకుంటే చూసారు కదా స్క్రీన్ అనేది ఎంత నీట్గా ఉందో. దానిపైన మనం ఫోన్ కొనేటప్పుడు స్క్రీన్ అనేది ఎంత కొత్తగా ఉంటుందో యాజ్ టీజ్గా మనకి అలానే ఉంటుందండి. సో తప్పకుండా ఈ టిప్ కూడా మీకు చాలా అంటే చాలా బాగా యూజ్ అవుతుంది. ట్రై చేసి చూడండి. ఎలా ఉంది అనేది నాకు కామెంట్ సెక్షన్లో తప్పకుండా కామెంట్ చేసి తెలియచేయండి. నెక్స్ట్ మరొక యూస్ఫుల్ టిప్ అండి. మనం అయితే ఈ రెగ్యులర్గా గ్యాస్ని అయితే యూజ్ చేస్తూ ఉంటాం కదా ఇంట్లోనే. ఏంటి అంటే మార్నింగ్ లేచినప్పటి నుంచి నైట్ వరకు ఎక్కువగా మనం kitchen రూమ్లో టైం అంతా స్పెండ్ చేస్తూ ఉంటాము.
ఈ స్టవ్ పైన అన్నీ కూడా ఫుడ్ ఐటమ్స్ గట్రా ప్రిపేర్ చేస్తూ ఉంటాం. ముఖ్యంగా రైస్ కానీ పాలు కానీ ఏమైనా పెట్టేటప్పుడు చూసారు కదా, ఇక్కడ నేను డైరెక్ట్గా చూపిస్తున్నాను క్లీన్ చేయకుండానే. ఇలా స్టవ్ మొత్తం కూడా అయిపోయి ఆ యొక్క గ్యాస్ గిన్నెలు, నెక్స్ట్ ఈ బర్నర్స్ ఉంటాయి కదా, బర్నర్స్ పైన కూడా మనకి ఆ రైస్ కానీ పాలు కానీ పొంగిపోయి మొత్తం కూడా అలా అయిపోయి ఆ యొక్క హోల్స్ ఉంటాయండి, బర్నర్స్ హోల్స్. ఆ హోల్స్ లోపల మనకి ఏమైనా అన్నం గట్ట ఒలిగినా ఆ చిన్న చిన్న మెతుకులు అవన్నీ కూడా గట్టిగా ఆ హోల్స్ లోపల అతుక్కుపోయి ఉంటాయి. సో మనకి ఇలా ఉండడం వల్ల ఏంటి అంటే ఇవి మనం స్టవ్ వెలిగించేటప్పుడు మనకి మంట అనేది చిన్నగా కాలడము లేదా మనకి గ్యాస్ త్వరగా అయిపోవడం లాంటివి మనం ఇలాంటి ప్రాబ్లమ్స్ అన్ని ఫేస్ చేస్తూ ఉంటాము. సో ఫస్ట్ మనం ఈ బర్నర్స్ని క్లీన్ చేసుకోవడానికి ఏదైనా ఒక బౌల్ తీసుకొని ఒక ఒక కొంచెం వాటర్ తీసుకుంటే సరిపోతుంది. ఇలా వాటర్ తీసేసుకుని అందులోని మీరు సర్పు మనం బట్టలకు యూజ్ చేసుకునే లిక్విడ్ ఏదైనా ఉన్నా వేసుకోవచ్చు, లేదు అంటే ఇంట్లో డిటర్జెంట్ పౌడర్ సర్ప్ ఉంటుంది కదా, సో ఆ సర్ప్ అయినా సరే ఒక వన్ స్పూన్ వరకు కూడా వేసుకోవచ్చు. ఇక్కడైతే నేను వాషింగ్ మిషన్లో వేసుకునే వేరే లిక్విడ్ని అయితే కొంచెం వేసానండి. అది సరిపోలేదనేసి ఇంకొక ప్యాకెట్ అయితే ఓపెన్ చేశాను. మనం ఇలా కొంచెం లిక్విడ్ వేసేసుకొని క్లీన్ చేసుకుంటే సరిపోతుంది. సో ఈ లిక్విడ్ అంతా కూడా మనకి వాటర్లోనే బాగా మిక్స్ అవ్వాలన్నమాట. సో హ్యాండ్ తోటి బాగా కలుపుకున్న తర్వాత మనము ముందుగా బర్నర్స్ అయితే తీసి పెట్టుకున్నాం కదా, ఈ బర్నర్స్ అన్నింటినీ కూడా ఈ రెండు బర్నర్స్ని ఇందులో వేసుకోవాలి. మినిమం వేసేసి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పాటు అలానే ఉంచండి. ఇలా ఉంచేయడం వల్ల ఏంటి అంటే ఆ లోపల ఏదైనా డస్ట్ ఏదైనా ఉన్నా సరే, లేదా అన్నం మెతుకులు కానీ, సో ఏదైనా గట్టిగా రఫ్గా ఉంటాయి కదా, అవి ఏవైనా ఉన్నా సరే అవి బాగా నానిపోయి మనకి ఈ వాటర్లోని కలిసిపోతాయి. నెక్స్ట్ ఫిఫ్టీన్ మినిట్స్ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇలా ఒక బ్రష్ తీసేసుకొని ఇలా బ్రష్ తోటి మొత్తం కూడా నీట్గా క్లీన్ చేసుకోవాలండి. లోపల ఎలాంటి డస్ట్ ఉన్నా సరే చాలా అంటే చాలా నీట్గా క్లీన్ అయిపోతాయి. మనం స్టవ్ వెలిగించేటప్పుడు ఏంటి అంటే మనకి మంట అనేది పెద్దగా వస్తుంది. మనకి పొద్దున్న ఏంటి అంటే అంటే వంట త్వరగా అయిపోవాలి, టైం అయిపోతూ ఉంటుంది, వంట త్వరగా అయిపోవాలి అనేటప్పుడు మనకి బర్నర్స్ నుంచి చిన్న మంట వచ్చింది అనుకోండి, మనకి చాలా చిరాగ్గా ఉంటుంది, మన పని కూడా అవ్వదు కదా. సో అందుకోసం మనకి బర్నర్స్ నుంచి పెద్ద మంట రావాలి, మన పని త్వరగా అయిపోవాలి అంటే మనం బర్నర్స్ని కూడా ఫస్ట్ ఇలా నీట్గా క్లీన్ చేసుకోవాలి. చూసారు కదా, ఇలా మొత్తం క్లీన్ చేసుకున్న తర్వాత ఏదైనా ఒక పొడి క్లాత్ తీసేసుకొని ఇలా మొత్తాన్ని కూడా తుడిచేయండి. తుడిచేసి మనకి ఇంకా మధ్యలో ఏమైనా రఫ్గా ఉన్న మెతుకులు అంటే అన్నం మెతుకులు గట్టు ఉంటాయి కదా, సో అలాంటి గట్టివి ఏవైనా ఉండిపోతూ ఉంటాయి. అలాంటప్పుడు ఇలా కొంచెం కోకోనట్ ఆయిల్ని ఈ విధంగా ఆ బర్నర్స్ పైన వేసుకోవాలి. ఇలా కోకోనట్ ఆయిల్ వేసేసి ఒక టూ త్రీ మినిట్స్ పాటు అలానే ఉంచేసారనుకోండి, మనకి ఆ బర్నర్స్ హోల్స్ ఉంటాయి కదా, ఆ హోల్స్లోకి ఆయిల్ అనేది వెళ్ళి మనకి లోపల ఏదైనా ఉన్నా సరే అది మెత్తబడిపోయి చాలా త్వరగా బయటికి ఈజీగా వచ్చేస్తుంది. అలాగే ఏదైనా ఒక టూత్ పిన్ ఉంటే టూత్ పిన్, లేదు అంటే పిన్నేసి ఉంటే పిన్నేసి తోటి ఈ విధంగా ఆ హోల్స్ని కనుక ఎక్కడైతే డస్ట్ ఉంటుందో అక్కడ ఈ విధంగా మీరు క్లీన్ చేశారనుకోండి, చూసారు కదా ఇక్కడ ఎంత ఎక్కువ డస్ట్ ఉందో, ఈ విధంగా మనకు ఆ డస్ట్ అంతా కూడా నీట్గా బయటకు వచ్చేస్తుందండి. మనకి అంటే స్టవ్ నుంచి కూడా పెద్ద మంట వస్తుందన్నమాట. సో తప్పకుండా ట్రై చేయండి. ఇలాంటి చిన్న చిన్న టిప్స్తో మన టైంని మనీని చాలా వరకు అంటే చాలా సేవ్ చేసుకోవచ్చు. చాలామంది గ్యాస్ రిపేర్ వచ్చింది అంటే మనం బయట నుంచి మనిషిని తెచ్చేసి గ్యాస్ని అంటే రిపేర్ చేసే వాళ్ళని తెచ్చేసి ఈ విధంగా బాగు చేస్తూ ఉంటాం కదండి. అలా కాకుండా ఇలాంటి చిన్న చిన్నవి ఏమైనా రిపేర్స్ ఉన్నాయనుకోండి, వీటిని మనం ఇంట్లోనే ఇలా చిన్న చిన్న tips తోటి క్లీన్ చేసుకోవచ్చు.
నెక్స్ట్ టిప్ అండి, మనము ఆ పెరుగు గట్ట తోడేస్తూ ఉంటాం కదా. సో పెరుగు మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత మనకి అడుగు భాగాన కొంచెం పెరుగు అనేది ఆ బౌల్కి అంటుకొని ఉంటుంది. సో ఆ పెరుగును మనం మళ్ళీ మనం తినడానికి యూజ్ చేయకుండా ఇలా ఒక్కసారి ట్రై చేసి చూడండి. అందులో కొంచెం వాటర్ వేసేసి మనకి ఇంట్లో మొక్కలు ఉంటాయి కదండి, సో మందారపు మొక్కలు కానీ చామంతి మొక్కలు, గులాబీ మొక్కలు, సో ఇలాంటి మొక్కలన్నీ ఉంటాయి కదా, పువ్వులు పూచే మొక్కలు. ఈ మొక్కలకు కనుక మనం ఈ యొక్క పెరుగు వాటర్ని వేసామనుకోండి, ఆ మొక్కల యొక్క గ్రోత్ బాగుంటుంది. సో తప్పకుండా ట్రై చేసి చూడండి. అది బయట పడేయకుండా చక్కగా ఇలా బయట పడేసే దాన్ని ఇలా మనం యూజ్ చేసుకుంటే మనకి మొక్కల నుంచి కూడా మంచిగా ఫ్లవర్స్ వచ్చే ఛాన్స్ కూడా ఉంటుంది. సో ఇలాంటి చిన్న చిన్న tips మన ఛానల్లో చాలా ఉన్నాయి, తప్పకుండా చూడండి. మనము మార్కెట్ నుంచి ఆయిల్ అనేది ఎక్కువగా తెచ్చుకుంటూ ఉంటాం కదండి. డబ్బాలతోటి గట్రా తెచ్చుకునేటప్పుడు ఈ ఆయిల్ అనేది అసలు ఇది మంచిదా అంటే డూప్లికేట్ ఆయిలా లేదా మంచి ఆయిల్ అని తెలుసుకోవాలి అంటే ఒక చిన్న టిప్ అండి. ఇలా మనకి వెల్లుల్లి రవ్వలు ఉంటాయి కదా, మనం కర్రీస్లోని గట్రా వాడుతూ ఉంటాము. ఒక వెల్లుల్లి రవ్వని దానిపైన ఉన్న పొట్టు మొత్తాన్ని కూడా తీసేసి ఈ విధంగా ఆయిల్లోని వేసేసి ఒక five minutes or ten minutes పాటు అలానే పక్కన పెట్టేయండి. ఒక టెన్ మినిట్స్ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఏదైనా ఒక టూత్ పిన్ ఉంటే టూత్ పిన్ను లేదా ఏదైనా ఒక చిన్న పిన్నేస్ ఏదైనా ఉన్నా సరే పిన్నేస్తోనైనా సరే మనకి ఈ విధంగా గుచ్చి అంటే ఆ యొక్క వెల్లుల్లి రవ్వకి అది గుచ్చాలన్నమాట. ఇలా గుచ్చుకొని మనం తీసామనుకోండి, సో అదేంటి అంటే మనకు ఆ వెల్లుల్లి రవ్వ అనేది ఎల్లో కలర్గా అంటే ఎల్లోష్గా మారింది అనుకోండి, సో ఇది మనకి ఆ డూప్లికేట్ ఆయిల్ అనేదిగా మనము తెలుసుకోవచ్చు. లేదు మనం వేసిన వెల్లుల్లి ఎలా వేసామో ఆ వైట్గా వేసాం కదా అలాగే వైట్గా దాని కలర్ దానికే ఉన్నదనుకోండి, సో ఇది ఒరిజినల్ ఆయిల్ అండి. ఇక్కడ చూసారు కదా, మనం తీసాము ఈ వెల్లుల్లిని. ఈ వెల్లుల్లి అయితే ఎల్లో కలర్గా లేదు, నార్మల్గా మనం ఎలా అయితే వేసామో అలానే ఉంది. సో ఇది మంచి ఆయిల్ అన్నమాట. సో తప్ప ఎప్పటిలాగే నాది ఒక రిక్వెస్ట్ అండి, ఇదే ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తే ప్లీజ్ అండి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా వీడియోస్ని షేర్ చేయండి, లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల నాకు మోటివేషన్లా ఉంటుంది, ఇంకొన్ని మంచి మంచి వీడియోస్ మీ ముందుకైతే తేగలుగుతాను. నెక్స్ట్ మరొక యూస్ఫుల్ టిప్ అండి, మనము ఇంట్లో టీ పొడి అయితే తెచ్చుకుంటూ ఉంటాం కదా, టీ తాగే అలవాటు మన అందరికీ ఉంటుంది. అయితే ఈ టీ పొడి అనేది మనకి మార్కెట్లో లూజ్గా దొరుకుతూ ఉంటుంది, కొన్ని బ్రాండెడ్ అయితే ఉంటూ ఉంటాయి. మనం లూజ్గా తెచ్చుకునే టీ పొడి ఏంటి అంటే సో అది ఒరిజినలా లేదా డూప్లికేట్ అని తెలుసుకోవాలి అంటే ఈ టిప్ చాలా అంటే చాలా బాగా యూజ్ అవుతుంది. ఫస్ట్ ఇలా అరచేతిలోని ఒక వన్ స్పూన్ వరకు కూడా టీ పొడిని వేసేసుకొని నెక్స్ట్ మరొక చేతితోటి ఈ విధంగా రఫ్ చేసుకోవాలి. ఇలా రఫ్ చేసేటప్పుడు మనకి ఏమైనా టీ పొడి అనేది పొడిలాగా కాకుండా పౌడర్ లాగా మారింది అంటే మాత్రం ఇది డూప్లికేటేనండి. మనం రఫ్ చేసేటప్పుడు పౌడర్ లాగా కాకుండా ఇలా మనకి పొడి పొడిగా ఉన్నది అంటే మాత్రం ఇది ఒరిజినల్ టీ పొడేనండి. సో ఈరోజు వీడియో అయితే ఇదేని. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. Thanks for watching. Please subscribe my channel.